Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime Human Rights Council of India S J F I C R C Telangana రాష్ట్ర గౌరవ శ్రీ చైర్మన్ చెరుకు రమేష్ గారి నేతృత్వంలో కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ ఏఈ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో చేరిన శ్రీ ఏవి నాగేష్ గారు, శ్రీమతి ఎం శోభారాణి, శ్రీమతి ఏ శివకామిని, సయ్యద్ అబ్బాస్ గారులను హృదయపూర్వకంగా Sjficrc సంస్థ I D card, మెంబర్షిప్ సర్టిఫికెట్, appointment లెటర్తో స్వాగతించారు. మా సంస్థలోకి అడుగుపెట్టే ప్రతి ఒక్కరిని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సమాజం యొక్క సమగ్ర అభివృద్ధికి మరియు పురోగతికి దోహదపడటానికి Sjficrc సంస్థలో సభ్యులుగా చేరాలని మేము మిమ్మల్ని ఆత్మీయంగా ఆహ్వానిస్తున్నాం. మా సంఘం యొక్క లక్ష్యాలు మరియు ఆశయాలను నెరవేర్చడంలో మీ క్రియాశీల భాగస్వామ్యం అత్యంత కీలకమైనది. మీ సహకారం లేకుండా మా ప్రయాణం అసంపూర్ణం. ఎస్జేఎఫ్ఐసిఆర్సీలో చేరడం ద్వారా మీరు కేవలం ఒక సంస్థలో భాగం కావడం మాత్రమే కాదు, ఒక గొప్ప ఉద్దేశం కోసం పనిచేసే ఒక కుటుంబంలో సభ్యులు అవుతారు. మీ నైపుణ్యాలు, ఆలోచనలు మరియు కృషి మా సంఘం యొక్క పురోగతికి అమూల్యమైనవి. మీ భాగస్వామ్యం మా లక్ష్యాలను సాధించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. తద్వారా మనం అందరం కలిసి ఒక మెరుగైన భవిష్యత్తును నిర్మించగలుగుతాం. దయచేసి మాతో చేరండి మరియు ఈ గొప్ప ప్రయాణంలో భాగస్వామ్యం వహించండి. మీ రాక కోసం మేము ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర చైర్మన్ చెరుకు రమేష్.
మేము సైతం అంటూ ఇవాళ మన సంస్థలో జాయిన్ అయినందుకు వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఏదైతే మన ప్రాథమిక హక్కుల రక్షణ కోసం అనునిత్యం వీళ్ళు కలిసికట్టుగా ప్రయాణం చేయాలని నేను పేరు పేరున కోరుతున్నాను. అలాగే ఇవాళ ముఖ్యమైన బాధ్యతలు మన విజయ్ కుమార్ గారికి అందజేయడం జరిగినది. టీంను ఫామ్ చేసే విధంగా ఇవాళ కంటోన్మెంట్ ఏరియాలో వర్క్ చేయాలి. ఏదైతే వారి దృష్టికి సీనియర్ సిటిజన్ కావచ్చు, చిల్డ్రన్స్ కావచ్చు, ఇతరత్ర కారణాలతోటి ఏ విధమైన వీళ్ళను ఆశ్రయించినా క్రమశిక్షణగా ముందుకెళ్ళి వాళ్ళకు అండగా నిలబడాలని, అదేవిధంగా ఒకవేళ చట్టంతో చేయించుకునే విధంగా పనులు చేయవలసి వస్తే చట్టాన్ని గౌరవించి చట్టం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు పూర్తిగా న్యాయం చేయాలని, వారికి అండగా ఉండాలని ఇవాళ విజయ్ కుమార్ గారిని కోరడం జరుగుతుంది.